Audio Jungle.
Prasad Prasad అటు పక్క తప్పు.
తాగుతానికి నీళ్లు ఉండవు. అందుకని నీళ్ళ సమస్య, తాగునీటి సమస్య చాలా ఎక్కువ. ప్రయారిటీ ఏ ఈ కాలువ ఆ నీళ్లు చూస్తే నల్లగా ఉన్నాయి, అవి చెరువులకు ఉపయోగపడితే ఉండవు. అందుకని చెరువులలో కింద ఉప్పుటేట్లో పెడితేనే కానీ మంచినీళ్ళు చెరువులు నింపుకోవటం ఫస్ట్ బాధ్యత. ముందు ఎక్కడైతే దాదాపు ముప్పై ఏడు ఊళ్ళల్లో ఖాళీ అయిపోయిన చెరువులు, ముందు డిఈ గారు మీరు పంచాయతీరాజ్ని అడిగి మీరు ముందు చెరువులకి నీళ్ళు పెట్టేయండి, మంచినీళ్ళ చెరువు ఫస్ట్ ప్రయారిటీ మాత్రం మంచినీళ్ళు అమ్మ, దాన్ని ఎక్కడా లేదు. ఆ తర్వాత వ్యవసాయం అదును పదును ఉంటుంది కాబట్టి వ్యవసాయానికి అన్నారు. చక్కగా ఇప్పుడు దేవుడి దయ వల్ల వీళ్ళు ఎదజల్లిన కాడి నుంచి అప్పుడప్పుడు వర్షాలు కురుస్తా పొలాలు బాగున్నాయి. ఏ మనం చేపల చెరువులు కూడా పెట్టుకుందాం తప్పకుండా. మనం వ్యవస్థలు కాదు, డెవలప్మెంట్ ఆగిపోవటం వేరు, వెనక్కి వెళ్తాం వేరు. ఇప్పుడు డయాఫ్రమ్ వాలు అది అంత ఎత్తులో నీళ్లుంటాయి, కింద గోదావరి ఎక్కడో ఉంటుంది, సీపేజ్ మొదలు పెడితే ఇవాళ సన్నగా ఉంటుంది, రేపు పెరిగి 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 ఆఖరికి డ్యామ్ కొట్టుకుపోయే పరిస్థితి. కాబట్టి డయాఫ్రమ్ వాల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ దేశంలో ఎవరో చేయలేకపోతే బావర్ అనే కంపెనీని తీసుకొచ్చి ఆరు అడుగుల వెడల్పున కొన్ని వందల మీటర్లు భూమిలోకి వెళ్ళి డయాఫ్రమ్ వాల్ కట్టారు. అది నీరు డ్యాముకి సేఫ్టీ అది. ఏ ఆ డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు అక్కడక్కడ గ్యాప్లు ఇచ్చేసినాయి. ఈ ఐదేళ్ళు ఏమీ చేయలే. అంటే ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ కట్టిన డయాఫ్రమ్ వాల్ కొన్ని మళ్ళా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి దానికి మళ్ళా ఇంకో సపోర్ట్గా ఇంకొక వాల్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి మనం తెలవక చేరిన తప్పు ఆంధ్ర రాష్ట్రానికి శాపంగా మారి సరి చేసుకోవడానికి మనంతు ప్రయత్నం చేస్తున్నాం, కానీ అది అంత తేలిక కాదు. నిజంగానే ఇవాళ అన్నీ ప్రభుత్వమే చేయాలంటే నిజమే, అందరికీ తెలుసు. ప్రభుత్వం దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు. పద్నాలుగు లక్షల కోట్లు ఎన్ని సున్నాలు పెట్టాలో ఏమన్నా చదువుకున్న వాళ్ళు పెట్టాలి. పద్నాలుగు పద్నాలుగు అంటే పెట్టగలదు, నూట నలభై పెట్టగలదు, పద్నాలుగు వందలు పెట్టగలదు, పద్నాలుగు వేలు పెట్టగలదు, లక్ష నలభై వేలు పెట్టగలదు, పద్నాలుగు లక్షలు పెట్టగలదు. లేకపోతే పద్నాలుగు లక్షల కోట్లు, అది కూడా రూపాయలు కాదు, అప్పులు చేశారు. అందుకని ప్రతి సమస్య రైతు రైతు ఏమనుకుంటాడు, మనకి నీళ్లు ఆ కాలువలు బాగు చేస్తే బాగుండు అనుకుంటాడు. చేపలు రైతు ఏమనుకుంటాడు, నీళ్ళతో పాటు కరెంటు బాగా వస్తే బాగుండు అనుకుంటాడు. పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ఏ ఎలా చేసినా ఆ పెన్షను పెంచిన పెన్షన్ ఇవ్వగలిగారు దానికి మూడు నెలలు కలిపి. అలాగే ప్రతి వాళ్ళు అమ్మఒడి అమ్మఒడి కావాలి, ప్రతిదీ చేయాలి. చేస్తానికి ఖజానా ఖాళీగా లేకుండా చేయాలి అంటే అందుకని నేను కోరేది ఏంటంటే.